ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే. మొదటి తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. ప్రేమను గురించి బాగుగా తెలుసుకునవలనంటే మొదటి కొరింథీ 13వ అధ్యాయంను బాగుగా చదవవలెను. క్రీస్తు శిలువలో ఈ అధ్యాయంను నెరవేర్చుట చూడగలము. కావున శిలువను ధ్యానించినచో ప్రేమంటే ఏమిటో, ప్రేమ హృదయము ఎట్లు ఉండునో గ్రహించుకుందము. దేవుడు ప్రేమయై ఉన్నాడనియు బైబిల్ చెప్పుచున్నది. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రేమ దేవుని మూలముగానే కలుగుచున్నది. మొదటి యోహాను 4వ అధ్యాయం 7-8లో కనబడుతుంది. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు అని వాక్యం చెప్పుచున్నది. ప్రభు శిష్యుల్లో ఒకడైన యోహాను క్రీస్తు యొక్క ప్రేమను, హృదయమును అర్థం చేసుకొనెను. ప్రభువు తాను అధికముగా ప్రేమించుచు ఆయన రొమ్మున ఆనుకొనుచు ప్రేమలోని రహస్యములను, ప్రేమలోని త్యాగమును, లోతును గ్రహించుకొనెను. తరువాత తాను పొందిన ప్రేమ హృదయంతో వ్రాసిన యోహాను సువార్తల్లోనూ 3 పత్రికల్లోనూ ప్రేమను గురించి వివరించెను. ప్రేమలో అసూయ లేదు, ప్రేమలో కోపము లేదు, గర్వము లేదు. ప్రేమ దయచూపును, అమర్యాదగా నడువదు, అపకారమును మనస్సును ఉంచుకొనదు. ప్రేమ స్వప్రయోజనమును కోరుకొనదు. ప్రేమ శాశ్వత కాలముండునని పౌలు మహాశయుడు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4 నుంచి 8 వచనంలో మనము చూడగలము. సౌలు పౌలుగా మారకముందు భయంకరమైన హింసకుడుగా, క్రూరుడుగాను ఉండెను. కానీ క్రీస్తు ప్రేమ తన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆ క్రూరుడు ప్రేమతో నింపబడి ప్రేమను గురించి వ్రాసి ఉన్నాడు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను, ప్రేమ లేనివాడనైతే నేను వ్యర్థుడను అనుచున్నాడు. ఈ మాట మొదటి కొరింథీ 13వ అధ్యాయం 13వ వచనంలో కనపడుతుంది. క్రీస్తు ప్రేమతో ఆ క్రూరుని హృదయం నిండినప్పుడు ఆత్మల కొరకు కన్నీటితో ప్రార్థించువాడాయను. క్రీస్తు ప్రేమ యొక్క మాధుర్యమును, లోతు, ఎత్తు, వెడల్పులను ఈయన జీవితంలోనూ ఈయన వ్రాసిన పత్రికల్లోనూ చూడగలుగుచున్నాము. లోబడని వారిని ప్రేమించే ప్రేమ, శత్రువులను క్షమించే ప్రేమ, పాపులను రక్షించే ప్రేమ, వ్యాధి బాధల్లో ఉన్న వారిని కనికరించే ప్రేమ క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమ నిష్కలంకమైనది, నిస్వార్థమైనది, పరిశుద్ధమైనది. నీ హృదయంలో ఇటువంటి సిలువ ప్రేమ ఉన్నదా? శత్రువులను ప్రేమింపగలుగుచున్నావా? లేక కోపము, క్షమించలేని మనసు ఇంకా నీ హృదయంలో ఉన్నవా? ప్రభువా, ప్రేమగల హృదయం దయచేయమని ప్రార్థన చేయి. ఆయన తన కల్వరి ప్రేమతో నీ హృదయమును నింపును. దేవుడు ప్రేమ కలిగిన వాడు కనుక మనకిచ్చినటువంటి ఆజ్ఞల్లో రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. కనుక వినుచున్న మీతో చెప్పునదేమనగా, దేవుడు ప్రేమమై ఉన్నాడు కనుక ఇకనైనా మనం లోకస్తులు నడుచుకున్నట్లుగా నడుచుకొనక క్రీస్తు మాదిరి మన జీవితాలు ఉండాలని, మనలో ఇతరులు క్రీస్తును చూడాలని దేవుడు ఈ మాటల ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. మీ వినికిడిలో దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the.